హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇవాల్టి వీడియోలో మా చిన్న సంతోషాలు, చింతలు లేని వేడుకలు ఒకసారి చూసేయండి. గణేష్ నిమజ్జనాన్ని మేము ఏ విధంగా చేసుకున్నాము అనేది మీ అందరితో సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అలానే మా ఇంట్లో లడ్డూ వేలంపాట అయితే పెట్టాము. అది ఎంత వెళ్ళింది అనేది కూడా సరదాగా మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. గణేష్ పూజలో లడ్డూ చాలా ప్రత్యేకమైనది అని అందరికీ తెలిసిందే. కానీ అందరం కూడా లడ్డూల్ని పాడుకోవాలని మనసులో ఉన్నా ఆ అందరికీ అవకాశం దొరకదు కాబట్టి ఇలా ఈ విధంగా ఒక చిన్న లడ్డూని మన ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకుని సరదాగా ఒక పాట రూపంలో లడ్డూని వేలం వేసుకుని చక్కగా లడ్డూని పాట పాడి ఆ మనీని ఇంట్లో దేవుడి గదిలో ఏదైనా వస్తువుకి సంబంధించి కానీ, దేవుడి పటాలు ఏమైనా కొనుక్కోవాలనుకున్నా, లేదా దేవుడికి సంబంధించినటువంటి వెండి వస్తువులు కొనుక్కుందాం అనుకున్నా, ఇత్తడి వస్తువులు కొనుక్కుందాం అనుకున్నా, లేదా మనం ఎక్కడికైనా తీర్థయాత్రకి వెళ్ళినప్పుడైనా ఆ మనీని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే ఫాలో అవుతానండి. ప్రతిదీ అందరికీ చెయ్యాలని ఉంటుంది, కానీ అందరి వల్ల అవ్వదు కాబట్టి మనకి ఉన్నంతలో మనము హ్యాపీగా ఉండొచ్చు, మనము లడ్డు పాట పాడుకోవచ్చు, మనము నిమజ్జనం చేసుకోవచ్చు, మనము డీజేలు పెట్టుకోవచ్చండి. డీజే అంటే గుర్తొచ్చింది, నా చిన్నప్పుడు వినాయకుడి చవితి అంటే చాలా సంబరంగా ఉండేదండి మాకు. అప్పుడు ఈ డీజేలు అవి లేకపోయినా చాలా సంబరంగా నవరాత్రులు గడిచిపోయేవి. మా చిన్నప్పుడైతే ప్రతిరోజు సాయంత్రము ఏడు ఏడు టు తొమ్మిది వరకు సినిమాలు కానీ, నాటకాలు కానీ, సంగీతం కానీ ఏ వినాయకుడి మండపం దగ్గర ఏర్పాటు చేసేవారండి. మేము పిల్లలమంతా కలిసి స్కూల్ నుంచి రాగానే సాయంత్రం స్నానాలు చేసేసి ఏదో ఒక చిన్న ప్రసాదం ఇంట్లో అమ్మిస్తే అది తీసుకొచ్చి గుడి దగ్గర పెట్టి అందరికీ పంచిపెట్టేవాళ్ళము. అలానే సినిమాలకు కానీ నాటకాలకు కానీ బస్తాలు గోను సంచులు తెచ్చుకుని అవి అయ్యేంత వరకు అక్కడే కూర్చుని మొక్కజొన్న కంకులు దొరికేవండి. అవి తీసుకుని తింటూ ఆ సినిమాలను ఎంజాయ్ చేస్తూ తొమ్మిది అయ్యేసరికి హ్యాపీగా ఇంటికి వచ్చేసేవాళ్ళము. ఒక పెద్ద తెర లాంటిది కట్టి వేసేవారండి. ఇక ఇది నిమజ్జనం అనమాట. అంటే గణేషుణ్ణి తలపై పెట్టుకుని కనీసం గుమ్మం వరకు అయినా తీసుకెళ్ళాలి అని చెప్పేసి మేము అనుకుంటాము. గుమ్మం వరకు ఒకళ్ళ తల మీద ఒకళ్ళు మార్చుకుంటూ అయితే గణేష్ నిమజ్జనానికి బయలుదేరుతున్నామండి. ఇవన్నీ చిన్న చిన్న సరదాలండి, చిన్న చిన్న సంతోషాలే. దీనికైతే మనీని ఎక్కువేం ఖర్చు పెట్టిన అవసరం లేదు కదా. చింతలు లేకుండా హ్యాపీగా వేడుకల్లా చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఇక గణేషుని అయితే సముద్రంలో కలపడానికి తీసుకెళ్తున్నాము. ఇంకా మా చిన్నప్పుడు హరికథలు, బుర్రకథ, చింతామణి నాటకం, అప్పుడే రిలీజ్ అయినటువంటి సినిమాలు ఇలాంటివి ఇవి వేసేవారండి. అప్పుడే రిలీజ్ అయినటువంటి అంటేనండి వంద రోజులు నూట యాభై రోజులు అయిపోయిన తర్వాత అనుకుంటా. నేల మీదే కూర్చుని ఓ బస్తా కానీ లేదా ఒక గోను సంచి కానీ వేసుకుని కూర్చునే వాళ్ళము. మళ్ళా మా ఫ్రెండ్స్ అందరికీ ఈ చోటు నాది, ఈ చోటు నాది అని చెప్పి కాపు కాసేవాళ్ళం అనమాట. ఫ్రెండ్సే కాదండి, అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చేవారు. ఇంట్లో నానమ్మో, అమ్మమ్మో, అమ్మో, నాన్నో, తాతయ్యో ఇలా ఎవరో ఒకళ్ళు వచ్చేవారు. ఒక్కొక్కసారి మంచి సినిమా అయితే ఫ్యామిలీ అంతా కూడా వచ్చి హ్యాపీగా చూసేవాళ్ళమండి. జనం కూడా చాలామంది వచ్చేవారు. ఎప్పుడో ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే ఆరు గంటలకే వచ్చి ప్లేసులు వెతుక్కునే వాళ్ళము. ఆ రోజులే బాగున్నాయి అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు వినాయక చవితి అంటే ఉదయం బాగానే ఉంటుందండి, సాయంత్రం గుడి వైపుకే వెళ్ళలేము కదా మనం అయితేనే, ఇప్పుడు పాటలు వింటుంటేనే. ఇక మేమైతే మా వినాయకుడిని నిమజ్జనం చేసేసాము. ఈ సంవత్సరం ఈ విధంగా చేసుకున్నాం తండ్రి, వచ్చే సంవత్సరం ఇంకా ధూమ్ధామ్గా చేసుకునే శక్తిని ఇవ్వి అని చెప్పేసి నమస్కారం అయితే చేసేసుకున్నాము. మేము వినాయకుడిని నిమజ్జనం చేసేసి ఇంటికి వచ్చేటప్పుడు చాలా విఘ్నేశ్వరుడు మండపాలు కనిపించాయండి. అందరూ కూడా ఈరోజు ఉట్టయితే కొడుతున్నారు. చూడ్డానికి కనుల పండుగగా అనిపించింది. ప్రతి చిన్న గల్లీలో కూడా చిన్న చిన్న మండపాలను ఏర్పరచుకుని చాలా అద్భుతంగా చేస్తున్నారు. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.